ఇలా ఇడ్లీ ప్లేట్లో నిమ్మకాయ అలాగే పచ్చిమిర్చి పెట్టి ఈ రెసిపీ చేస్తే రైస్లో కానీ చపాతీలో కానీ పప్పు కూరలు లేకుండా దీనితోనే తినేయచ్చండి. అంత రుచిగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అండి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అండి. నిమ్మకాయలు కొయ్యకుండా, ఎండకు ఎండబెట్టకుండా, ఊరబెట్టకుండా నిమ్మకాయ నిలువ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా ముందుగా అయితే ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఆ ఇడ్లీ ప్లేట్లోకి ఒక్కొక్క నిమ్మకాయ అయితే పెట్టేసుకుంటున్నా. చూడండి, ఇలా కారానికి తగినంత నేను తీసుకున్న 4 నిమ్మకాయలకి ఇంకా రెండు రెండు మిర్చి అయితే తీసుకున్నానండి. ఇందులోకి మనం కారం కూడా వేస్తాం కాబట్టి ఇంకా రెండు రెండు మిర్చి అయితే తీసుకున్నాను. ఇలా అన్ని పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని స్టీమ్ చేసుకోవాలి.
ఇంకా వీటిని ఉడికించుకోవడానికి కడాయి పెట్టేసుకొని నీళ్ళు అయితే పెట్టేసుకున్నానండి. నీళ్ళు కూడా మనకు బాగా బాయిల్ అవుతుంది కదండి. ఇంకా ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇంకా నాకు ఇక్కడ 10 నిమిషాలు అయితే టైం పట్టిందండి. చూడండి, ఇలా బాగా సాఫ్ట్గా ఉడకాలి, మెత్తగా. ఇంకా ఇప్పుడైతే ఉడికినాయి కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఆవు పిండి, మెంతి పిండి అయితే కావాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ వేయించకూడదు, మాడిన వాసన అయితే వస్తుంది. కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం.
చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత అయితే ఒక చిన్న ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి పౌడర్ని. ఇంకా చల్లారిన తర్వాత అయితే పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి కదండి, దీన్ని తొడాలు అయితే తీసుకోవాలి.
ఇంకా ఇలా తురుములు తీసుకున్న తర్వాత అయితే జార్లకు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నిమ్మకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇందులో గింజలు ఉంటాయి కాబట్టి తీసుకోవాలి కాబట్టి ఇంకా కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు లోపల గింజలు అయితే తీసుకుంటున్నా. గింజలు అయితే తీసేసుకొని పడేయాలండి. ఇంకా మొత్తం ఇలా గింజలు అయితే తీసేసుకోవాలి మొత్తం. ఇవి మనం ఉడికించుకున్నాం కాబట్టి మెత్తగా అవుతాయండి, ఏం పర్వాలేదు మనకు. ఎలాగో ఇంకా మిక్సీకి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి. ఇంకా ఇలా అన్ని గింజలు అయితే తీసుకున్న తర్వాత అయితే ఇంకా జార్లకు అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఈ రసం కూడా వేసేసుకుందామండి. ఇంకా వీటిని తొక్కు తీయకుండా తొక్కుతోనే గ్రైండ్ చేసుకుంటున్నానండి. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా కచ్చపచ్చగా అయితే వేసుకోవాలి, ఎక్కువ నైస్ అయితే వేసుకోకూడదండి. నేను ఇక్కడ తొక్కలతో సహా ఎందుకు వేసుకున్నానంటే ఈ తొక్కల్లోనే కదండి విటమిన్ సి అనేది ఉంటుంది కాబట్టి ఇంకా పాడేయకుండా ఈ తొక్కలు కూడా వేసుకున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి నేను ఇక్కడ నువ్వుల నూనె అయితే తీసుకున్నానండి. ఈ పచ్చడికి నువ్వుల నూనె అయితే తీసుకోవాలి, లేదంటే బుడ్డల నూనె అయితే తీసుకోవాలి. పల్లీల నూనె ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 60 ml అయితే తీసుకున్నానండి ఆయిల్ అయితే. ఇంకా ఇది కొంచెం హీట్ అవ్వాలి. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకున్నానండి. ఇంకా ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రుబ్బలు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 15 దాకా అయితే తీసుకున్నానండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఈ ఆయిల్లో. ఇలా కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయిన తర్వాత అయితే కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇంకా ముందుగా మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి నిమ్మకాయ అలాగే పచ్చిమిర్చి అవన్నీ, ఇంకా దీన్ని అయితే వేసేసుకుంటున్నా. దీన్ని బాగా కలుపుతూ ఒక 3 నుంచి 4 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీంట్లో నీరు శాతం అయితే ఉంటుంది కదండి, కొంచెం రసం, ఆ రసం కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కారం అయితే వేసుకుంటున్నాను.
ఈ కారంలో వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ కారం వల్ల మనకు చేదు అనేది రండి. మనం తొక్కతో సహా వేసాం కాబట్టి కారం అయితే వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. ఇంకా ఇందులోకి సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా ఆవాలు మెంతిపిండి అయితే వేసుకుంటున్నాను ఒక స్పూను. దీన్ని కూడా వేసేసుకొని బాగా అంతా కలిపేసుకుందాం. ఇంకా మనకు ఆయిల్ అయితే బాగా రిలీజ్ అయింది కదండి. ఇంకా ఇప్పుడు ఇలా కొంచెం బెల్లం అయితే వేసుకోవాలండి. ఈ బెల్లం కూడా మనకు చేదునైతే ఇవ్వదు. బెల్లం వేయడం వల్ల మనకు తినేటప్పుడు అంత చేదుగా అనిపించదు. ఇంకా ఈ బెల్లం కొంచెం కరిగే వరకు అయితే బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే గాజు సీసాలు అయితే నిల్వ చేసుకోవాలండి. మనకు నిల్వ చేసుకునేటప్పుడు ఎక్కడ తేమ లేకుండా చూసుకోండి. సీసాలో నిల్వ చేసేటప్పుడు తడి అనేది ఉండకూడదు. ఇంకా ప్లేట్లోకి అయితే అన్నం కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా పచ్చడి అయితే వేసుకుంటున్నాను, నిమ్మకాయ పచ్చడి. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకెప్పుడు మీకు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి పచ్చడి అయితే. ఇంకా మనకు చేదు అనేది కూడా లేదండి, ఎందుకంటే బెల్లం వేసుకున్నాం కాబట్టి చేదు అనేది మనకు తెలియదు. ఇలా చేదు లేకుండా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి పచ్చడి అయితే. చాలా అంటే చాలా బాగుందండి పచ్చడి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.